శ్రీ పల్లకి ఆంజనేయులు గారికి, మన మాదిగ ఉద్యోగస్తుల సంఘం జిల్లా అధ్యక్షుడు మన నాగేంద్ర సార్ గారికి, కదిరి నియోజకవర్గ అధ్యక్షులు మన విశ్వనాథ్ అన్న గారికి, మన మండల ఎంబీఎఫ్ సంఘం నాయకుడు మన బాబాయ్ సార్ గారికి, రిటైర్డ్ ఏఎస్ఐ సార్ గారికి, మన ప్రధాన కార్యదర్శి నరసింహన్న గారికి, ఇక్కడ ఉన్నటువంటి మన ప్రధాన కార్యదర్శులకు, ఉపాధ్యక్షులకు, మన అత్యంత ఆత్మీయంగా ఒడిశా నుంచి చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మన మాల మహానాడు మండల అధ్యక్షుడు మన చలపతన్న గారికి, రెడ్డివారిపల్లి మా మాల సోదరుడు అయినటువంటి మా మామ కొమ్మ రెడ్డప్ప గారికి, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ముఖ్యంగా మనం ఈరోజు ఇక్కడ ఏర్పరచుకున్నటువంటి విషయం ఏమనగా, గత 30 సంవత్సరాల నుంచి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే పోరాటం చేసి అనేక ఒడిదుడుకులను ఏర్పడి, అనేక అరెస్టులు కావడి, ఏదైతే ఈ ఎస్సీ వర్గీకరణ మూడు గ్రూపులుగా విజయం సాధించి ఈరోజు రాజముద్ర, రాజముద్ర అంటే ఆర్డినెన్స్ మనకి ఇంగ్లీష్లో, ఆమోదించడం జరిగింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మరియు న్యాయశాఖ దీన్ని ఆమోదించడం ఈ రోజు జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచి, అనగా ఈ రోజు నుంచి ఏదైతే ఎస్సీ వర్గీకరణలో భాగంగా మనకి ఏవైతే ఈ ఫలాలు ఉన్నాయో, ఉద్యోగ పరంగా కానివ్వండి, రిజర్వేషన్ పరంగా, రాజకీయ పరంగా ప్రతి ఒక్కటి ఇప్పటి నుంచి ఇవి అమలు నోచుకోనున్నాయి. కాబట్టి ఇప్పటి నుంచైనా మనం మన మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి పోరాట ఫలితమే ఇది. ముమ్మాటికి మనం ఒప్పుకోదగ్గ విషయం ఇది. కాబట్టి మనం మందకృష్ణ మాదిగ గారికి ఒకసారి మన చేతుల చప్ప అందరూ మాట్లాడుకున్న విధంగానే ఇందాక మన రామాంజనేయులు అన్న గారు ఒక విషయాన్ని ఇక్కడ మనకు ముందర పెట్టడం జరిగింది. ఏప్రిల్ 14 అంటే ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలే కొనియాడుతున్నాయి. మా దేశాలలో అంబేద్కర్ బొమ్మను మేము ఏర్పాటు చేసుకుంటాం అని చెప్పి వివిధ పక్క దేశాలు కూడా ఒప్పుకుంటాయి. ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని కానివ్వండి, ఆయన చేసినటువంటి చదువుని కానివ్వండి. కాకపోతే మనం ఇక్కడ ఉన్నటువంటి ఆయన రాజ్యాంగ ఫలాలను పొందుతున్నటువంటి మనం ఇక్కడ వివిధ వర్గాలు ఏర్పాటు చేసుకొని ఎవరెవరి మన స్వలాభం కోసం మనం చేసుకోవడము, వేరే స్వలాభం కోసం వేరే వాళ్ళు చేసుకోవడం, ఇది ఖచ్చితంగా ముమ్మాటికి తప్పే అని నా పర్సనల్ అభిప్రాయం. ఏప్రిల్ 14 మొన్న గత 4 రోజుల క్రితం జరిగినటువంటి విగ్రహావిష్కరణ ఖచ్చితంగా అది మనకు శుభదినం. ఆయన మహనీయుడు అంబేద్కర్ గారు జన్మించినటువంటి రోజు. కాకపోతే ఆ రోజుని ఎటువంటి ఆనందం లేకోకుండా మన దళిత సోదరులను గ్రామ గ్రామానికి ఏదో, మనం పాత వాళ్ళు చెప్తారు, నామకే వాస్తా అంటారు. అంటే పేరు ఊరికే పిలిచినట్టు ఒక ఆటోని కట్టుకొనేసి ఊరికే అట్లా ఊరింటి తిరుగుకొని వస్తే ఖచ్చితంగా ప్రజలు ఖచ్చితంగా రారు. ఆ ఊరిలో సీనియర్ కార్యకర్తలు ఉంటారు, సీనియర్ ఎంఆర్పిఎస్ నాయకులు ఉంటారు, సీనియర్ దళితులు ఉంటారు, సీనియర్ మాల ఉంటారు. నిరంతరము మన మాల సోదరులు ఉంటారు. నిరంతరం అమడగూరులో తిరిగేటువంటి ఎన్నో పోరాటాలు చేసినటువంటి సీనియర్ నాయకులు ఉంటారు. ప్రతి విలేజ్కి ఎక్కడెక్కడో మనం ఉన్నత అధికారులు కానివ్వండి, ఉన్నత రాజకీయ పదవుల్లో ఉన్న వారిని కలిసే బదులు, అంత టైం వేస్ట్ చేసే బదులు మన మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క 21 గ్రామానికి మనం తిరిగినట్లయితే ఖచ్చితంగా మనం 200 మందిని సమకూర్చుకోలేము. 200 మంది ఖచ్చితంగా వస్తారు. కాకపోతే ఎందుకు మనం ఇంత ఆలోచన రహితంగా మనం ఆలోచన చేస్తూ ఎవరో వస్తారులే, ఏదో చేస్తారులే అని చెప్పేసి మనం ఎందుకు వెయిట్ చేయాలా? మన మాలమాదిగ సోదరులను పిలుచుకొని, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను పిలుచుకొని మనం ఎందుకు ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకోకూడదు అని ఎవరు ఎందుకు అంతగా ఆలోచన చేయలేకపోతున్నారు? కాబట్టి ఆ రోజు జరిగినటువంటి విగ్రహావిష్కరణ ఖచ్చితంగా మాకైతే ఆ రోజు ఆనందం లేదు, సంతృప్తి లేదు. ఒక రాజకీయ వేదికగా ఆ కార్యక్రమం ఏర్పాటైంది అనేది నా పర్సనల్ ఒపీనియన్గా నేను చెప్పదలుచుకున్నాను. మరియు ఆ రోజు జయంతి కూడా, జయంతిని మనం కనీసం 1 కేజీ ఆయన పుట్టి, మన పిల్లలు మన ఇంట్లో ఎవరైనా జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటే 2 కేజీలు తెచ్చి మనం కేక్ కట్ చేసుకుంటాం. మరి మహనీయుడు మనం ఈ రోజు మనం ఇక్కడ కూర్చొని మాట్లాడగలుగుతున్నాము అంటే ఖచ్చితంగా కారణం అంబేద్కర్ గారు. మరి అంబేద్కర్ గారు జన్మదినం రోజు మనం ఎందుకు ఇంత 2 కేజీల కేక్ మనం కట్ చేసుకోలేకపోయినాం అనేది ఒక నిరాశ మనలో ఉండిపోయింది. కాబట్టి ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వర్గాలు ఏర్పాటు చేసుకోవడం ఆలోచన చేయొద్దండి. అందరం కలిసి నడుద్దాం, అందరం ఒక దాటిలో పోదాం. ఇక్కడ ఎన్నో పోరాటాలు చేసినటువంటి వారు కూడా ఈ వర్గాలు తప్పడం లేదు. కాబట్టి ఇప్పటికి కూడా ఆలోచన చేయండి, మనం అందరం ఒక దాటిలో పోదాం, ఒక వేదికను ఏర్పాటు చేసుకుందాం. ఆ విధంగా మనం ముందుకు పోయి మన దళితులకు ఆ సమస్యల్లో కానివ్వండి, ఒక ఆఫీస్ కార్యక్రమంలో కానివ్వండి, ఒక పోలీస్ స్టేషన్లో కానివ్వండి, ఏ విధమైనటువంటి సమస్య వచ్చినా